ఈరోజు నేను యువత గురించి మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే మన భారతదేశంలో యువతను మనం కొన్ని విషయాలు ప్రశ్నించినట్టయితే, ఎస్, యువకులు మాత్రమే ఈరోజు మన దేశానికి నిజమైనటువంటి మేధాశక్తిగా మనం భావించాలి. ఈ యొక్క మెసేజ్ కేవలం యువకులకు మాత్రమే. ఈరోజు మన భారతదేశంలో ఏం జరుగుతుంది? యువశక్తిని కలిగి ఉన్నటువంటి మన భారతదేశంలో నిజానికి ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఇది. 20 లక్షల నుంచి 2 కోట్ల జనాభా దాటినటువంటి దేశాలలో ఈరోజు ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒలింపిక్స్లో ఆడేటువంటి ఒక క్రీడాకారులు కావచ్చు, అలాగే ప్రతి రంగంలో రాణిస్తున్నటువంటి ఒక ఇన్ఫ్లుయెన్సర్ కావచ్చు, మన భారతదేశంలో మాత్రమే ఎందుకు వెనుకబడుతున్నారు అనేది ఈరోజు నా క్వశ్చన్. ఎందుకంటే జపాన్, జర్మనీ లాంటి దేశాలలో, అతి తక్కువ జనాభా కలిగినటువంటి దేశాలలో అక్కడ ఉన్నటువంటి మేధాశక్తి, అక్కడ ఉన్నటువంటి యువత ఈరోజు దాదాపు 12 సంవత్సరాలు పైబడినటువంటి పిల్లలు కూడా ఒక ఆండ్రాయిడ్ మొబైల్ కావచ్చు, ఒక టెక్నాలజీ కలిగినటువంటి కార్స్ని కావచ్చు, ఆ యొక్క కార్లను కావచ్చు, ఆ యొక్క మొబైల్లను కావచ్చు, కంప్లీట్గా డిస్మాండిల్ చేసి వాళ్ళు అసెంబుల్ చేస్తున్నారు. ఈరోజు మన భారతదేశంలో అసలు ఏం జరుగుతుంది? ఎస్, రోజులు మారుతున్నాయి, క్యాలెండర్లు చేంజ్ అవుతున్నాయి. మరి మన భారతదేశంలో వచ్చినటువంటి ఎవల్యూషన్ ఎలాంటిది అసలు? ఎంతసేపు మనం చూసినటువంటి రాజకీయాల గురించి, ప్రకృతి వైపరీత్యాల గురించి, పొల్యూషన్ గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాం తప్ప మన దేశంలో ఉన్నటువంటి యువశక్తి గురించి మనం ఎందుకు మాట్లాడట్లేదు? పాండమిక్ సిచ్యువేషన్లో మనకు ఎలాంటి కరోనా సిచ్యువేషన్లో మనం ఫేస్ చేస్తాం మనం అందరికీ తెలుసు. అలాగే భారతదేశంలో మునుముందు రాబోతున్నటువంటి అతిపెద్ద సమస్య డ్రగ్స్. ఈ డ్రగ్స్ గురించి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దయచేసి ఆలోచించండి. నేను ఒక డిజేబుల్డ్ పర్సన్, వీల్చైర్ పర్సన్ అయినప్పటికీ కూడా నేను ఎందుకు ఇంతలా తాపత్రయపడుతున్నానంటే, ఈరోజు రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పిల్లలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళ యొక్క పేరెంట్స్ ఇల్లిటరేట్, అంటే నిరక్షరాస్యులైనటువంటి పేరెంట్స్ బయటికి వెళ్ళి కూలీనాలి చేసుకొని కొంత సంబంధించినటువంటి కొన్ని జిల్లాలలో వారి యొక్క పేరెంట్స్ తండ్రి దుబాయ్ మస్కట్ వెళ్ళినటువంటి సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక వారి యొక్క పిల్లలు సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోతూ, సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్కి కంప్లీట్గా అడిక్ట్ అయిపోతూ, దాంతోపాటు కంప్లీట్గా డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నారు. మరి పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కల్చర్ సిటీ నుంచి, సెలబ్రిటీల నుండి, ఎవరో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి స్థాయి పిల్లల నుంచి మన రూరల్ ఏరియాస్లోకి ఇది ఎందుకు వచ్చింది? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. తస్మాత్ జాగ్రత్త. ప్రతి ఒక్క తల్లిదండ్రి కావచ్చు, ప్రతి ఒక్క యువకుడు, యువతి యువకులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. అసలు మనం ఏ స్టేటస్లో ఉన్నాం? ఈరోజు నీకున్నటువంటి ఒక గోల్ని, నీకున్నటువంటి ఒక భవిష్యత్తుని నీ తల్లిదండ్రులు వారి యొక్క గోల్ సెట్టింగ్గా పెట్టుకొని బ్రతుకుతున్నారు. మరి మనం వాళ్ళకి తగిన న్యాయం చేస్తున్నామా, చేయట్లేదా అనేది దయచేసి ప్రతి ఒక్క యువతి యువకులు ఆలోచించుకోండి. ఎస్, వచ్చాడు కదా, మాట్లాడుతున్నాడు కదా, ఏంది ఈయనకేదో చాలా మాట్లాడుతారు అనుకోవచ్చు. ఇది నేను ఆవేదనతో మాట్లాడుతున్నాను, బాధతో మాట్లాడుతున్నాను. ఈరోజు మీకున్నటువంటి మీ తల్లిదండ్రులు ఉన్నటువంటి మనోవేదన చూసి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఎస్, ఈరోజు నా పిల్లలు కూడా అదే పరిస్థితికి వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా మెండుగా ఉన్నాయి. నా దేశం ఎటుపోతుందో నాకు తెలియదు, నా రాష్ట్రం ఎటుపోతుందో నాకు తెలియదు, నా యొక్క గ్రామం ఎటుపోతుందో నాకు తెలియదు. ఆ యొక్క డ్రగ్స్ అనేటువంటి మహమ్మారి నీకు కావలసినటువంటి నిమిషానికి సంబంధించినటువంటి ఒక ఎంజాయ్మెంట్ నీకు ఇస్తే ఆ యొక్క నిమిషమే నీ భవిష్యత్తుని కంప్లీట్గా మింగేస్తుంది. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు ఆత్మవిమర్శ చేసుకోండి, ఆలోచించండి. ఈరోజు నువ్వు బాగుపడితే నీ రాష్ట్రం బాగుపడుతుంది, నీ రాష్ట్రం బాగుపడితే నీ దేశం బాగుపడుతుంది, నీ దేశం బాగుపడితే నీ గ్రామం బాగుపడుతుంది, నీ గ్రామం బాగుపడితే నీ యొక్క ఇల్లు బాగుపడుతుంది, నీ యొక్క ఇల్లు బాగుపడితే నీ యొక్క ఫ్యూచర్ ఎంటైర్ your నీ యొక్క ఫ్యామిలీ బాగుపడుతుంది. నీ యొక్క జీవితానికి బంగారు బాటలను వేసుకొని నీకున్నటువంటి ఒక డ్రీమ్ లైఫ్, నీకున్నటువంటి కళల ప్రపంచాన్ని నువ్వు ఖచ్చితంగా నిర్మించుకోవచ్చు ఎట్ the live సిచ్యువేషన్లో. ఎస్, దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ఒక నా యొక్క చిన్న తాపత్రయం మాత్రమే. Thank you అండి, thank you so much. This is Srinivas Lankadasari. I'm a disable wheelchair person. Please share and subscribe. మీరు నన్ను ఆదరిస్తే కనుక మరిన్ని వీడియోలతో ముందుకు వస్తానని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.